మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల 1వ తేదీకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆ మేఘము నిలిచిన ఎడల ఇశ్రాయేలీయులు ప్రయాణము చేయకుండిరి. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 19వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇది విధేయతకు తుది పరీక్ష. గుడారాలను పీకేయడం బాగానే ఉంటుంది. సిల్క్ పొరల వంటి మేఘం సన్నిధి గుడారం పైనుండి అలవోకగా టీవీగా తేలిపోతూ ముందుకు సాగితే దాని వెంబడి నడిచిపోవడం చాలా హుషారుగా ఉంటుంది. మార్పు ఎప్పుడూ ఆహ్లాదకరంగానే ఉంటుంది. దారి వెంట పోతూ ఉంటే కనబడే ప్రకృతి సౌందర్యం, క్రొత్త ప్రదేశాలను చూడడం, తరువాతి మజిలీ ఎక్కడో అనే ఉత్సుకత, ఇదంతా ఎంతో బాగుంటుంది. కానీ ఉన్న చోటే ఆగిపోవడం అన్నదే బహు కష్టం. ఆ ఉన్న ప్రదేశం గాలి గంతా లేకుండా ఉన్నా, సదుపాయాలేమీ లేకుండా ఉన్నా, ఒంటికి ఎంత సరిపడకున్నా, అది మన సహనాన్ని ఎంత పరీక్షించినా, ప్రమాదానికి ఎంత చేరువైనా అక్కడే తిష్ట వేసుకొని కూర్చోవడం తప్ప గత్యంతరం లేదు. కీర్తనాకారుడు ఇలా అంటాడు: ప్రభువు కొరకు ఓపికతో కనిపెడుతున్నాను, ఆయన నా మొరను చెవినిచ్చి ఆలకించాడు. అప్పటి పాత నిబంధన పరిశుద్ధుల కోసం చేసిన పనులను అన్ని కాలాల్లోనూ చేయగలడు. కానీ దేవుడు మనలను కొంతకాలం ఎదురుచూస్తూ ఉండనిస్తాడు. హడలగొట్టే శత్రువులకు ముఖాముఖిగా కంగారు పెట్టే పరిస్థితుల్లో ఆపదలు చుట్టుముట్టినప్పుడు మనలను అక్కడే ఉండమంటాడు. అయితే మనం వెళ్ళిపోవాలి, గుడారాలను ఎత్తివేయాలి. ఇప్పటికే సర్వనాశనం అయిపోయేంతలా బాధలు పడి ఉన్నాం. ఈ వడగాలిని, మంటలను విడిచిపెట్టి పచ్చిక బయళ్లను, నదీ జలాలను వెతుక్కుంటూ వెళ్ళవలసిన సమయం వచ్చింది కదా. దేవుని దగ్గర నుంచి ఏ ఉలుకు పలుకు లేదు, మేఘం కదలడం లేదు, మనం కదలడానికి వీలు లేదు. అయితే మన్నా రాతిలో నుండి నీళ్లు, ఆశ్రయం, రక్షణ మనతో ఉన్నాయి. దేవుడు తన సన్నిధిని మనతో ఉంచకుండా, మన అనుదిన అవసరాలను తీర్చకుండా ఎక్కడా మనల్ని ఆగిపోమ్మని చెప్పడు. యువకుల్లారా, తొందరపడి మార్పు కోసం పరిగెత్తకండి. దైవ సేవకుల్లారా, మీరున్న చోటే నిలిచి ఉండండి. మేఘం కదిలేదాకా మీరు కదలడానికి వీల్లేదు. ఆయన తనకు ఇష్టమైనప్పుడు మీకు అనుమతిస్తాడు. చతికిలపడి ఉన్నాను, లేచి పరుగెత్తాలని కంగారు, కోరుకున్న చోటు వేరే ఉంది, అయితే అంతకన్నా ఆయనపై ఆధారపడాలని ఉంది. నా కుమారి, కదలకు.
అన్యులు నశిస్తున్నారు, నేనేమీ చేయలేకున్నాను. వాళ్ళని చేరాలనుంది, కానీ దేవునిపై ఆధారపడాల్సి ఉంది. పొందడం మంచిది, ఇవ్వడం మరీ మంచిది. అయితే అడుగడుక్కి క్షణక్షణానికి అన్ని వేళల్లో దేవునికి లోబడిపోవడం అన్నిటికంటే ఉత్తమం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవా, జీవాధిపతిని కొందరములు స్తోత్రం చెల్లించుకుంటున్నావు ప్రభువా. తండ్రి, నువ్వు ప్రతి క్షణంలో విధేయత కోరుకుంటున్నావు ప్రభువా. అడుగడుక్కి ప్రతి క్షణానికి నీకు లోబడటం కోరుకుంటున్నావు ప్రభువా. నీ కొందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, మేము నీ చిత్తానుసారంగా నీ యొక్క ఆజ్ఞానుసారంగా నడుచుకోవాలని నువ్వు ఇష్టపడుతున్నావు ప్రభువా. అయితే ప్రభువా, మేము అనేక సార్లు నీకు విరోధంగాను మాకు ఇష్టం వచ్చినట్లుగా మేము నడుచుకుంటూ వచ్చాం. క్షమించి ప్రభువా, ప్రతి క్షణంలో ప్రభువా నీ చిత్తానుసారంగానే నీ యొక్క ఆజ్ఞని అనుసరించుకుంటూ మేము నడుచుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి, ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డల్లో ప్రభువా, ఎవరెవరైతే తండ్రి దేవా నీ యొక్క సన్నిధిలో నీ యొక్క చిత్తానుసారంగా నడవలేకపోతున్నారో, ఓపికతో కనిపెట్టలేకపోతున్నారో, కనికరంగల తండ్రి వారికి కావాల్సిన ఓపిక దయచేయండి అయ్యా. నీ చిత్తానుసారంగా నడుచుకునే ధన్యత ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అక్టోబర్ మాసం మొత్తం కూడా నువ్వు కాచి కాపాడి భద్రపరిచి అవసరతలు అక్కర్లు అన్నీ తీరుస్తూ వచ్చావయ్యా, నడిపిస్తూ వచ్చావయ్యా. ప్రయాణాల్లో మీరే తోడుకున్నారయ్యా, అందును బట్టి నీకు స్తోత్రములయ్యా. కావలసిన ఆయుర్రేగ్గలు ఇస్తూ వచ్చావయ్యా, ఆయుష్ పొడిగిస్తూ వచ్చావయ్యా, అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అలాగ ఇచ్చిన మరి యొక్క నూతన మాసం నవంబర్ మాసం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఈ నవంబర్ మాసం మొత్తం కూడా ప్రభువా నువ్వు మా కొరకు ఎలాంటి దీవెనలు ఆశీర్వాదాలు సిద్ధపరుస్తూ వచ్చావో ప్రభువా, ఆ ఆశీర్వాదాలు దీవెనలు మేము పొందుకునే కృప ధన్యత దయచేయండి అయ్యా. నీ చిత్తానుసారంగా నీ యొక్క ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ ప్రభువా, ఆయా పాపానికి దూరంగా ఉంటూ పరిశుద్ధత కలిగి ఉంటూ ప్రభువా నీ రాకడ కొరకు ఎదురు చూస్తూ ప్రభువా, అలాగున తండ్రి నీ కొరకు కనిపెడుతూ ఉండే కృపా ధన్యత దయచేయమని ఎవరెవరైతే అస్వస్థతగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కనికరంగా తండ్రి క్యాన్సర్ రోగుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎయిడ్స్ రోగుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇంకా అలాగ ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడేవాళ్ళు, కిడ్నీ వ్యాధితో బాధపడేవాళ్ళు, ఆయా వెన్నునొప్పితో బాధపడేవారు, మోకాళ్ళ నొప్పులతో కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగే ఇంకా అనేక విధాలైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళని కనికరించి కృప చూపించి వారికి కావలసిన స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.